మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సొంత కొడుకులాగా ఇవాళ ప్రజలందరినీ కూడా ఆదరిస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నారు. అసలు ఎక్కడైనా చరిత్ర ఉందా అండి? రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు డీబీటీ చేయడం ఏంటి? అసలు ఎవరికైనా ఊహకు అందుతుందా? బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి, ఇంకా అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకు కూడా ఈబీసీ నేస్తం కింద రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఆయన బటన్ నొక్కారు. ప్రజలకి నేరుగా డబ్బు వాళ్ళ ఖాతాల్లోకి వెళ్ళింది. మరి ఇలాంటి ప్రభుత్వం నాకు తెలిసి మీరు భారతదేశం వ్యాప్తంగా మొత్తం అన్ని రాష్ట్రాలు మీరు అధ్యయనం చేసుకోండి, లేకపోతే ప్రపంచ దేశాలు ఏదైనా చూసుకోండి, ఈ తరహా పరిపాలన ఎక్కడా కూడా లేదు నాకు తెలిసి అయితే. మీకేమైనా తెలిస్తే నాకు చెప్పండి. రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజల ఖాతాల్లో డబ్బులు వేయడం ఎక్కడైనా జరిగిందా? ఇవాళ పెన్షన్లు చూస్తే హైయెస్ట్ పెన్షన్స్ దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఇంత స్థాయి పెన్షన్ ఇచ్చే రాష్ట్రము నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ మటుకే మూడు వేల రూపాయలు అరవై ఆరు లక్షల డెబ్బై వేల మందికి నెల నెల నాకు తెలిసి రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రజల ఖాతాల్లో వాలంటీర్ల చేత ప్రజలకు అందిస్తూ ఉన్నారు, అవ్వాతాతలకి. దీని తర్వాత నాకు తెలిసి హైయెస్ట్ పెన్షన్స్ తెలంగాణ రాష్ట్రం రెండు వేలు అనుకుంటా. ఇవాళ ఇది కాకుండా ఒక్కటే తెలుగుదేశం పార్టీ అసలు ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నారు అనేది నాకు ఆశ్చర్యం అనిపిస్తా ఉంది. రెండు వేల పద్నాలుగు బాబు గారి యొక్క మోసాలు చిట్టా విప్పాలి అని అంటే అసలు ప్రజలకు ఒకసారి మళ్ళీ గుర్తుకు చేయాలి. బాబు గారు మోసాలు చిట్టాలు అసలు ఇంత లేదు, ఇంత పొడుగుంది మోసం. ఆయన నోరు తెరిస్తే మోసం, నోరు తెరిస్తే అబద్ధం. ఆయన ఎన్ని ఎన్ని అబద్ధాలు ఆడాడండి? రైతులకి ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు మాఫీ చేస్తానని చెప్పాడు. ఎంత అబద్ధం అండి, పచ్చి అబద్ధం. పాపం అమాయకు రైతులందరూ కూడా నమ్మి ఎనభై ఏడు వేల కోట్లు మాఫీ అవుతుంది కదా అని చెప్పి ఓట్లేశారు రెండు వేల పద్నాలుగులో. ఏం మాఫీ చేశాడు ఈ దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు? అదే రకంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి పద్నాలుగు వేల కోట్లు మాఫీ చేస్తానని చెప్పి అబద్ధాలు ఆడాడు. ఏం మాఫీ చేశాడండి? అంత అన్యాయమా? ఇవాళ జగనన్న పాతిక వేల కోట్ల రూపాయలు నాకు కష్టమైనప్పటికీ నేను నాలుగు విడతల్లో చేస్తానని జగనన్న చెప్పాడు. మరి ఇవాళ ఆసరా కిందన డ్వాక్రా మాఫీ చేయలేదా జగనన్న? ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా లక్షల మంది అక్క చెల్లెమ్మలకి మరి డ్వాక్రా మాఫీ చేశాడు. ఈ చంద్రబాబు నాయుడు ఎందుకు చేయలేదని అడుగుతా ఉన్నా.